జోగి రమేష్ జోగి రమేష్ అనే వ్యక్తి ఎవరు? వీడొక జోకర్, ఒక రోగి. ఈ జోగి రమేష్ ఏదో ఎక్కువగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఆదరిస్తాడు, ప్రజల్లో అభిమానాన్ని కోల్పోయావు, జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పులు పొంది ఏదో ఒక చోట స్థానం సంపాదించాలనే ఉద్దేశంతో పెడన పెడనలో నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావే, నా గౌడ కులస్తులు, నా రక్త సంబంధీకులు అంటే ఏంటి? కులాన్ని రెచ్చగొడతావా? ఏ విధంగా నీకు ఆ కులం రక్త సంబంధికులు అవుతారు? పెడన నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా చేసేటప్పుడు కులం గుర్తు రాలేదా? ఏ నీ కులంలో వాళ్ళందరూ పేదవాళ్ళు ఉన్నారే, లంచం.